కొందరు దూరంగా ఉన్నా మనకు దగ్గరున్నట్టే ఉంటారు. మరికొందరు దగ్గరున్నా దూరం ఉన్నట్టే ఉంటారు. కాబట్టి మాటకు విలువ లేని చోట మౌనంగా ఉండటం, మనిషికే విలువ లేని చోట దూరంగా ఉండటమే మంచిది. ఒకరికి ఇబ్బందిగా ఉండి వీధుల్లో ఉండే కంటే ఎవరికీ ఇబ్బంది కలగకుండునట్లు ఇంటిలో ఉండటమే మేలు. తనువులు దగ్గరగా ఉండి మనసులు దూరంగా ఉండే కంటే మనుషులు దూరంగా ఉన్న మనసులు దగ్గర ఉండటమే మేలు. ఎందుకంటే ఎవరి మీద అయితే ఎక్కువ ఆశలు పెట్టుకుంటామో వారికి కొత్త పరిచయాలు దొరికినప్పుడు వారు మారిపోవచ్చు. అలా జరిగితే వారికి సంతోషం కలగవచ్చు, కానీ మనకు బాధ మిగిలిపోతుంది. కాబట్టి అతి నమ్మకం, అతి చనువు, అతి ప్రేమ, అతి మంచితనం ఎవరి మీద చూపకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వారిదైపోయింది. జాగ్రత్తగా ఉందాం మిత్రులారా. మీ DR Mallampalli.
ఈ వీడియోను లైక్ చేసినందుకు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తున్నందుకు నమస్కారం. మీరు నాకు సహకరిస్తే నేను అవుతాను పెద్ద యూట్యూబర్.